హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమత తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయలు ఇంకా ఆనియన్స్, కొంచెం పల్లీలు పౌడర్ వేసి నేను చట్నీ చేశానండి. ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పు కాంబినేషన్తో తింటే బాగుంటుందన్నమాట. దీని తయారీ విధానం కోసం ముందుగా ఇలా ఎండుమిరపకాయలని వేయించి పెట్టుకున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర ఇంకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పేస్ట్ అవ్వకూడదు ఈ చట్నీలో. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి వేయించి పెట్టుకున్న పల్లీల పౌడర్ అండి. నేను పల్లీలను వేయించి పౌడర్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటానండి కర్రీస్లో వేసుకోవటానికి. ఆ పౌడర్ని మూడు టేబుల్ స్పూన్లని ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని పల్సిస్తాం కదండి, అలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ చేసుకుంటే అన్నంలోకి అస్సలు బాగోదు. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మీకు ఆనియన్స్ కూడా బయటకు కనిపిస్తున్నాయి చూడండి. ఇట్లా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే మనకి మామిడికాయలు అంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.